పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to SumanTV. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పనులకి క్లియరెన్స్ ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ సమీక్షా సమావేశంలో మరో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేరకు పనులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలానే రాష్ట్రంలో పెద్ద ఎత్తున చేపట్టినటువంటి గృహ నిర్మాణ పథకాలు, అర్బన్ డెవలప్మెంట్, మున్సిపాలిటీల్లో అభివృద్ధి కార్యక్రమాలపైన ఏపీ సీఎం రివ్యూ చేశారు. దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలను ఏపీ సర్కార్ తీసుకుంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
సిఆర్డీఏలో చాలా వేగంగా పనులు అనేటువంటి మాట చాలా హడావుడిగా గత వారం రోజుల నుంచి అయితే మరీ ఎక్కువ వినిపిస్తుంది.
అవును అవును.
ఇప్పుడు ఆల్రెడీ నలభై ఐదు వేల కోట్ల పనులు అంటే ఆల్మోస్ట్ అన్ని పనులకి క్లియరెన్స్ వచ్చేసినట్టుగానే భావించారు. మళ్ళీ ఇప్పుడు ఒక సమావేశంలో రెండు వేల ఐదు వందల కోట్లు సుమారుగా ఆ పనులకి ఏపీ సర్కార్ అసలు ఏంటి డెసిషన్ తీసుకుంది, ఏంటి గతంలో తీసుకున్న పనులకి ఈ పనులకి తేడా ఏంటి, మళ్ళీ ఎందుకు సపరేట్గా దీన్ని అప్రూవ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
అవును, రెండు వేల ఏడు వందల కోట్లు. అవును సార్, ఒక్కొక్క సమయంలో అంటే ప్రాజెక్ట్ రెడీ అయ్యి అప్రూవల్స్ అంటే ప్రాజెక్టు ప్రోగ్రెస్ను బట్టి చేసే విధానాన్ని బట్టి టైమ్లీ డెసిషన్స్ తీసుకొని ఫండ్స్ అలొకేట్ చేస్తున్నారు. ప్రత్యేకించి జనవరి పదిహేను లోపల ఈ టెండర్లన్నీ పూర్తి చేయాలన్న ఆలోచన, దాంట్లో భాగంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క నిర్ణయం తీసుకొని ముందరికి జరుగుతూ ఉన్నారు సార్ ఇప్పుడు. సో ఈ ఫండ్స్కి సంబంధించి కూడా మంత్రి నారాయణ గారు చెప్తున్న విషయం ఏంటంటే, మామూలుగా విష ప్రచారం చేస్తున్నారు, అమరావతికి ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టేస్తున్నారని చెప్పేసి అని. అమరావతి నిర్మాణానికి అయ్యేటటువంటి ఖర్చులు ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం వేయబోయేది లేదు.
ఓకే.
అమరావతిలో ఉన్న ల్యాండ్స్ అమ్మడం ద్వారానే అమరావతి కోసం తెస్తున్నటువంటి అప్పులన్నీ కట్టతామని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాడు సార్. ఇప్పటికి కూడా కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని. దానికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినామంటే రీసెంట్గా ఒక వర్గం ఏంటంటే, మీకు పథకాలకి ఇవ్వాల్సిన డబ్బులంతా పథకాలకి ఇవ్వకుండా అవి తీసిపోయి అమరావతి మీద పెట్టేస్తున్నారు అని చెప్పేసి అని. అంటే ఏ పనులు చేయబాకండి, తెచ్చిందంతా జనాలకి పథకాలు ఇచ్చేయండి, మిగతా అన్నీ ఎక్కడక్కడ ఉండిపోతాయన్న ఆలోచన నుంచి. అలా కాకుండా అమరావతి మొదట్లోనే వాళ్ళు ఏం చెప్పినారంటే ఇది ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని చెప్పేసి క్లియర్గా చెప్పినారు.
ఫైనాన్సింగ్ ప్రాజెక్టు
సో ఈరోజు కూడా నారాయణ గారు చెప్తున్నది ఏంటంటే క్లియర్గా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా ప్రజల మీద పడదు, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ అమ్మడం ద్వారానే అమరావతిని పూర్తి చేస్తాం. ఎవరు ఏమన్నా సరే రాబోయే మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా అమరావతిని కట్టి తీరతామన్నది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఈ గృహ నిర్మాణానికి సంబంధించి ఒకప్పుడు మామూలుగా లబ్ధిదారుల నంబర్ తగ్గించేసి వాళ్ళ పేర్ల మీద లోన్లు తెచ్చేసి అవి కట్టకుండా పోవడం వల్ల బ్యాంకులు వాళ్ళు ఇప్పుడు అక్కడున్న వాళ్ళని మీరే డబ్బులు కట్టాలని అడుగుతుంటే ఇప్పుడు వాళ్ళ పేర్ల మీద తెచ్చేసి వాళ్ళు అడుగుతారు కదా.
అంటే వాళ్ళ పేర్ల మీద లోన్లు డిస్పర్స్ అయినాయి కదా.
ఇంకా వాళ్ళు ఇప్పుడు సంబంధం లేదు కదా, అడిగితే ఇప్పుడు చెప్తారు ఇంత ముందరలాగా నేను ఇప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిని కదా, నన్ను ఎందుకు అమరావతి గురించి అడుగుతారు, దీన్ని పోలవరం గురించి అడుగుతారు అన్నట్టు ఉంటుంది యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళని అడిగినా కూడా. సో దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇమ్మీడియట్గా ఒక రెండు నూట రెండు కోట్లు బ్యాంకులకి విడుదల చేయండి అని చెప్పేసి వచ్చే సంవత్సరం జూన్ పన్నెండుకంతా లక్ష పద్దెనిమిది వేల ఇళ్ళు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలనేసి తీసుకున్నటువంటి మరొక నిర్ణయం. దానితో పాటు
కానీ కానీ అమరావతిలో ఇప్పుడు ఇచ్చిన పర్మిషన్ ప్రకారం కూడా రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల పనులకి పర్మిషన్ ఇచ్చారంటే మొత్తం నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల పనులు మొత్తం లంసంగా అమరావతిలో టేకప్ చేసి, ఈవెన్ ఆ ఫస్ట్ తీసుకున్నటువంటి గార్బేజ్ క్లియరెన్స్ దగ్గర నుంచి అన్నీ చూస్తే నలభై ఏడు వేల కోట్ల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల పనులు.
అవును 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 అవును
సో అంటే ఇన్ని పనులు చేయడానికి అసలు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ సమన్వయం ఎలా జరుగుతుంది? ప్రభుత్వం ముందుగా అప్రూవల్స్ ఇస్తుంది, నిధులు సమకూర్చడం అనేది సాధ్యమయ్యేటువంటి పనేనా?
సార్, రకరకాలుగా వాళ్ళు సలహా, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత సపోర్ట్ తీసుకుంటున్నారు, ఈ ప్రైవేటు భాగస్వామ్యంలో కొంత సపోర్ట్ తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఇస్తున్నారంటే వీళ్ళ మీద నమ్మకంతో, వీళ్ళు చేయగలరని నమ్మకంతో చేస్తున్నారు సార్. దీని వెనకాల పెద్ద వ్యవస్థే పనిచేస్తుంది యాక్చువల్గా. ఏది ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ చేయాలా, ఎంత ఖర్చు పెట్టాలనేది వాళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు ముందర పెడితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు పరిశీలించి నిర్ణయం తీసుకొని ఏ పని ముందర మొదలు పెట్టాలా అనేది ఒక క్రమంలో పెట్టుకుంటా పోతా ఉన్నారు వాళ్ళు.
ఓకే,
సో ఆ విధంగా పెట్టుకొని పోకపోతే ఇది మూడు సంవత్సరాలు పూర్తి కాదు.
సో మూడు సంవత్సరాలు టార్గెట్. ఇప్పుడు ఇంకొక విషయం నారాయణ గారు చెప్పిన దానిలో ఆసక్తికరంగా ఏముందంటే, అమరావతిలో డెవలప్మెంట్ చేసి భూములను విక్రయించడం ద్వారా వచ్చిన డబ్బులతో అప్పులు తీరుస్తామని చెప్పారు.
అవును,
ఇన్ని వేల కోట్లు జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుందా అమరావతిలో డెవలప్ అయ్యేటువంటి భూముల నుంచి? ఇంత ఫండింగ్ జనరేట్ చేయడానికి స్కోప్ ఉంటుందా?
అవకాశం ఉంటుంది సార్. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు కమర్షియలైజేషన్ చూసినారనుకో, ఇండస్ట్రియలైజేషన్ మీరు ఆంధ్రప్రదేశ్లో చూసినారనుకోండి, అంటే ఇలా మూమెంట్స్ అన్నీ చాలా ప్లాన్డ్గా చాలా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఇప్పుడు వీళ్ళు టైఅప్ అయ్యే కంపెనీలన్నీ మీరు చూసినారంటే అదే ఒక శుభ పరిణామం. రిలయన్స్ కానీ, టాటా కానీ, గూగుల్ కానీ ఇలాంటి కంపెనీలు వీటన్నిటిని తీసుకొచ్చి అక్కడ పెట్టగలిగితే వాటి ద్వారా ఎంతో ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే అక్కడున్న ప్లేస్కి వాల్యూ వస్తుంది కదా.
అవును అవును
ఇప్పుడు అమరావతిని ఒక అడ్వాన్స్డ్ సిటీగా వాళ్ళు వర్క్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం.
అవును,
మనకు ప్రపంచంలోనే టాప్ ఫైవ్ మెట్రోస్లో ఒక మెట్రోని చేయాలన్నటువంటి టార్గెట్ పెట్టుకొని వాళ్ళు తీసుకుని ఇప్పుడు హై టెన్షన్ వైర్లు గాల్లో లేకుంటే తీసేసి భూమిలో పంపించడం, మనం డిస్కస్ చేసినట్టు పైపుడ్ గ్యాసు ఇది చేయడము, తర్వాత ఇలాంటివన్నీ ఒక ఇరవై సంవత్సరాలు అడ్వాన్స్గా ఆలోచించి అలాంటి ఫెసిలిటీస్ తీసుకొచ్చి అక్కడ పెట్టడము.
పైప్డ్ గ్యాస్.
ఈవెన్ ఈ సబ్ స్టేషన్కి సంబంధించి కూడా అది ఒక అంటే లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించి అలాంటివి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇంత హైఫైగా ఆ సిటీని నిర్మించి అక్కడికి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి పెట్టి, ఇప్పుడు ఎక్సెల్ఆర్ఏ వస్తుంది ఎడ్యుకేషన్కి సంబంధించి, ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకొచ్చి పెట్టడము, తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి కట్టడం, తర్వాత ఎయిమ్స్ ఒకటి అక్కడ దాన్ని ఇంకా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ తీసిపోవడము, ఇవన్నీ ఒక రేంజ్కి వచ్చినాయంటే వాటికున్న విశిష్టతను బట్టి చాలామంది జనాలు అక్కడికి వెళ్తారు కదా.
అవును అవును ఇండో క్యాన్సర్ హాస్పిటల్. అవును.
ఒకసారి జనాలు ఇన్ఫ్లో అక్కడ పెరిగిందంటే అక్కడున్న ప్రతిదానికి డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా వాల్యూ పెరుగుద్ది.
ఓకే.
వాల్యూ పెరిగిందంటే ఖచ్చితంగా పెరుగుతుంది సార్. సౌత్ ఇండియాలో మీరు ఇప్పుడు చూసినారంటే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మేజర్ మెట్రోస్ ఈ కంప్లీట్లీ ఫిల్డ్. ఎలాంటి న్యాచురల్ సాచురేషన్కి వచ్చేసినాయి.
సాచురేషన్కి వచ్చేసినాయి పూర్తిగా.
ఇప్పుడు ట్రాఫిక్ పరంగా తట్టుకోలేకపోతున్నారు, పొల్యూషన్ కూడా ఒక పక్క పెరుగుతూ ఉంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఒక పక్క పెరిగిపోతుంది, కంపెనీస్ కూడా చాలా వరకు సాచురేషన్స్కి వచ్చినాయి.
అవును,
బెంగళూరు లాంటి సిటీస్ అవుట్స్కట్స్కి వచ్చి ప్యారలల్గా సిటీస్ని కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి, చేస్తున్నారు.
షిఫ్ట్ సిటీ అంటారు ఇప్పుడు బెంగళూరు,
హైదరాబాద్ ఒక పక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫ్యూచర్ సిటీని ఇంకో పక్క ఎక్స్పాన్షన్ చేస్తున్నారు.
ఫ్యూచర్ సిటీ అంటున్నారు హైదరాబాద్ కూడా.
అంటే ఆల్రెడీ అంతో ఇంతో డెవలప్ అయినటువంటి సిటీసే ఎక్స్పాన్షన్కి పోతున్నాయి.
అవును
ఇంకొకటి అమరావతికి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే అది ప్రకృతి, అంటే గ్రీనరీ ఎక్కువ అక్కడ.
అవును.
గ్రీనరీ ఇప్పుడు మీరు ఇక్కడంతా చూసినారంటే కొంచెం చెట్లు ఉండవు. బెంగళూరులో బాగుంటాయి చెట్లు, సిటీలో కూడా, చెన్నైలో కొంత ఉంటుంది, మనకు హైదరాబాద్ అసలు చెట్లు ఉండవు. అలాంటి సమస్యలు లేకుంటే మరీ కాకుండా ఈ మూడింటికి వచ్చి వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ. వర్షాలు ఎక్కువ వచ్చినంటే నీళ్ళలో మునిగిపోతారు, ఎండాకాలం వచ్చింది తాగినట్టు నీళ్ళు దొరకవు. మూడు సిటీస్లో కూడా వాటర్ స్కార్సిటీ ఉంది.
హైదరాబాద్ బెటర్ మిగతా రెండింటితో పోలిస్తే.
వాటితో పోలిస్తే ఖచ్చితంగా Hyderabad better, hundred percent Hyderabad better. అంటే చెన్నైకి బెంగళూరు పోలిస్తే ఈవెన్ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా సార్ హైదరాబాద్ మీరు చూసినారంటే బెంగళూరులో పది నెలలు రెంట్ ఇవ్వాలి, ఇక్కడ రెండు నెలలు రెంట్ అడ్వాన్స్ ఇస్తే సరిపోతుంది. రెంట్లు కూడా కొంచెం కంట్రోల్గా ఉంటాయి. ఆ రకంగా మన అదృష్టవంతులమే. దీని తర్వాత తెలుగు వాళ్ళకి ఉన్న గొప్ప అదృష్టం ఏంటంటే రెండు బ్యూటిఫుల్ సిటీస్ వచ్చే అవకాశం అమరావతి డెవలప్ అయితే. ఇప్పుడు అమరావతి డెవలప్ అయితే వాటర్ స్కార్సిటీ ఉండదు, ఎందుకంటే అది కృష్ణానది నదీ పరివాహ ప్రాంతం కాబట్టి. తర్వాత పొల్యూషన్కి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అది మొత్తం చర్యలు తీసుకొని గ్రీనరీ ఉంది కాబట్టి.
ఇప్పటి నుంచే ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన.
సో ఈ రకం ఇంకొకటి వచ్చేసి వాళ్ళు తీసుకొచ్చే కంపెనీలు కూడా అల్లాటప్ప కంపెనీలు తీసుకురావట్లేదు, గ్లోబల్ లెవెల్ కంపెనీస్ తీసుకొస్తున్నారు.
అవును
అవి వచ్చినాయంటే వాటిల్లో ఉద్యోగ కల్పన జరిగిందంటే అట్లీస్ట్ హైదరాబాద్ నుంచి కొంత గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడ మూవ్ అవుతారు.
అవును
ఈవెన్ తెలంగాణ నుంచి నాలుగు గంటలు పోయినారంటే అమరావతిలో పనిచేసి రావచ్చు.
అవును.
అదేవిధంగా సో మన తెలుగు వాళ్ళకి ఒక గొప్ప వరం అవుతుంది అమరావతి డెవలప్ అయిందంటే.
ఓకే,
ఏ రకంగా ఎత్తుకున్నా మన సౌత్ ఇండియాలో అమరావతి డెవలప్మెంట్ అన్నది ఒక ఆప్షన్ కాదు, అవసరం.
అవసరం
అది అది ఆప్షనే కాదు, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. సో కొద్ది రోజులకి ఏమవుతుందంటే ఇప్పుడు ఎక్కడ చూసినా చెన్నైలో మన తెలుగు వాళ్ళు ఎక్కువ, కర్ణాటకలో బెంగళూరులో మన తెలుగు వాళ్ళు ఎక్కువ. కానీ రాబోయే రోజుల్లో ఏమొస్తుందంటే తమిళోళ్ళు అమరావతికి వచ్చినారనో, కన్నడిగులు అమరావతికి వచ్చినారనో ఇలాంటి పరిస్థితికి వస్తుంది అనమాట.
ఉంటుంది. అంటే expertise, skill management, skill development ఉండాలంటే.
సో ఒక skill development అన్నీ వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూసినారంటే మళ్ళీ ఇంకొక మరొక గొప్ప విషయం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఫోకస్డ్గా పెట్టుకొని అన్ని అడుగులు వేస్తున్నారు అమరావతిలో.
అవును అవును
అది ఫ్యూచర్. ఇప్పుడు దావోస్లో రేపు జనవరిలో జరగబోయేటటువంటి ఈవెంట్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ది ప్రైమ్ సబ్జెక్టు డిస్కస్ చేయడానికి జాబ్స్కి సంబంధించి.
అవును అవును అవును.
ఇలా ట్రెండింగ్లో పోతున్నటువంటి ఒక ఇండస్ట్రీకి సంబంధించి business in intelligence era and so correct sir.
బిజినెస్ ఇన్ ఇంటెలిజెన్స్ ఎరా అని పెట్టారు.
ఇంకా అలాంటప్పుడు అమరావతిని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక ఇదిగా చేస్తాను. రెండు రోజుల క్రితం మనం చూసినాము యాక్చువల్గా అక్కడ ఒక ఈ ఫిజిక్స్ వాళ్ళ వచ్చి ఒక ఏఐకి సంబంధించి ఒక యూనివర్సిటీ కూడా, innovation university campus అది అటు కూడా పెట్టడం.
Innovation university planning జరుగుతుంది. సో అంటే అమరావతి మోడల్ అందరికీ యాక్సెప్ట్ అయినా కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పే మూడేళ్లలో దాన్ని రియా రియాలిటీలోకి తీసుకురావడం అనేది సాధ్యమైన.
రియాలిటీలో కంటే సార్ మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయిపోయింది అనుకోండి, తర్వాత ఆటోమేటిక్గా సిటీ ఎక్స్పాన్షన్ అనేది గ్రాడ్యువల్గా జరిగేది. ఇప్పుడు బేసిక్ వసతులు అన్నీ కల్పించినారంటే వీళ్ళు జనాలు మూవ్ అవడానికి పెద్ద సమయం కాదు కదా సార్.
ఓకే, ఆటోమేటిక్గా. Right
ఇప్పుడు కొన్ని కంపెనీలు వచ్చి జాబ్స్ మూవ్ జాబ్స్ స్టార్ట్ అయినాయి, జాబ్స్ స్టార్ట్ అయినాయంటే ఆటోమేటిక్గా జనాలు మూవ్మెంట్ పెరుగుతుంది కదా.
right
so మూడు సంవత్సరాల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయగలిగితే అక్కడ కార్యకలాపాలు ఫుల్ స్వింగ్లో స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఆటోమేటిక్గా స్లోగా మైగ్రేషన్స్ అవి ఇవి స్టార్ట్ అయ్యి అన్ని రకాలుగా అమరావతి ఒక గొప్ప వరంగా తయారయ్యేదానికి ఓన్లీ ఆంధ్రప్రదేశ్కే కాదు, మన తెలుగు వాళ్ళందరికీ ఎక్కడెక్కడికో అమెరికాకు పోయేటటువంటి సిచ్యువేషన్ నుంచి ఖచ్చితంగా హైదరాబాదు అమరావతిలో అన్ని కార్యకలాపాలు నడిచే విధంగా కానీ వస్తే మనకు చదువుకున్న వాళ్ళకి ఇక్కడున్న వాళ్ళకి రెండు బతకడానికి రెండు మంచి ప్లేసులు ఉన్న విధంగా మనం చూడొచ్చు.
okay, tale of two cities అయింది అనమాట, హైదరాబాద్ అమరావతి.
అదేవిధంగా వైజాగ్ ఒక పక్క, ఇప్పుడు సార్ హైదరాబాదు, విజయవాడ, అమరావతి, అటుపక్క వైజాగ్, ఇంత అదృష్టం ఎవరికుంటుంది చెప్పండి.
అవును
ఇప్పుడు మీరు తమిళనాడు తీసుకున్నారంటే ఏదున్నే చెన్నయ్యే ఉంటుంది.
అవును,
మీకు కోయంబత్తూరు మదురైకి పోయే వాళ్ళు తక్కువ, ఎందుకంటే అక్కడ తమిళులు కొంచెం ఆర్థోడాక్స్, ఇది ఆడ బిజినెస్లు కూడా వేరు, టెక్నాలజీ రిలేటెడ్ ఉండదు.
ఆ బిజినెస్ అది వేరు.
ఏదైనా ఉంటే చెన్నైలో ఓఎంఆర్ రోడ్లో ఉంటుంది, తప్పితే బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ ఆ చుట్టుపక్కల ఉంటుంది, తప్పితే ఇంకా హుబ్లీ అని ఆడ కొంచెం చాలా తక్కువ. అలాంటి ఒక సౌత్ ఇండియన్ సిచ్యువేషన్లో హైదరాబాద్ లాంటి సూపర్ డూపర్ సిటీ, అమరావతి లాంటి వరల్డ్ క్లాస్ సిటీ, వైజాగ్ లాంటి బ్యూటిఫుల్ సిటీ, ఈ మూడు త్రికోణాలు తెలుగు వాళ్ళకు ఉండడం అన్నది మన తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టంగా చూడాలా. అమరావతి తొందరగా ఫంక్షన్లోకి రావాలని చెప్పేసి ప్రతి తెలుగు వ్యక్తి కోరుకోవాలా, ఇప్పుడున్న ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలా.
రైట్,
చేస్తే కనుక మన తెలుగోళ్ళు స్టేట్ దాటి మన భాష దాటి పోవాల్సిన అవసరం లేదు. పూణేకి పోయి ఎందుకు పనిచేయాలా, బాంబేకి పోయి ఎందుకు పనిచేయాలా, అక్కడ సంపాదించింది అక్కడే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, అక్కడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్.
అవును
రేపు ఇప్పుడు అమరావతిలో వచ్చిందంటే ఇనీషియల్గా ఎట్లేదన్నా అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉండే అవకాశాలే ఉండవు యాక్చువల్గా, అప్కమింగ్ సిటీ కాబట్టి.
అవును అవును,
సో పది రూపాయలు సంపాదించుకున్న మిగిలి మిగలబెట్టుకునేటటువంటి సిచ్యువేషన్ హైదరాబాద్లోనూ ఉంటుంది, అమరావతిలోనూ ఉంటుంది, వైజాగ్లోనూ ఉంటుంది. సో ఆ రకంగా అమరావతి తొందరగా డెవలప్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి.
right right
భవిష్యత్తు కోరుకున్న వాళ్ళు, బిడ్డలకి అందరికీ బాగుండాలని కోరుకున్న వాళ్ళు కోరుకునే కోరిక ఇది అనమాట.
right right thank you Subrahmanyam గారు. ఇది అమరావతి పనులకి సంబంధించి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు, నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకి మొత్తానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జనవరి పదిహేనవ తేదీలోగా అన్ని టెండర్లు పూర్తి చేసి మ్యాక్సిమం పనులు ప్రారంభించేందుకు కావాల్సిన చర్యల్ని చేపట్టింది. ఇక నిధుల కొరత రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అమరావతి అభివృద్ధి చెందితే తెలుగు వాళ్ళకి ఒక కీలకమైనటువంటి నగరం దొరికినట్టుగానే భావించాల్సి ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. అమరావతి, అలానే హైదరాబాద్, వైజాగ్ ఈ మూడు సిటీల కాంబినేషన్తో రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాలు పురోగమిస్తాయని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.